హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ మా ఇంట్లో చిన్న రెసిపీ అండి. ఈ పాలకైతే మాకు లోటే ఉండదని చెప్పాలి. అదేం పాలు అనుకుంటున్నారా? జున్ను పాలండి. ఆవు అయితే ఈనింది అన్నారు, అందుకైతే జున్ను పాలు వచ్చాయని చెప్పి అనుకుంటూ దాన్ని జున్ను ప్రిపేర్ చేసుకుందాం అంటే ఇలా సిద్ధమవుతున్నానండి. అన్నీ ముందే అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను. మా ఇంట్లో జున్ను ఎలా ప్రిపేర్ చేసుకుంటామా అన్నది ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోలో ఇదైతే చాలా సింపుల్గా మేము చేసుకుంటూ ఉంటాం. కాకపోతే జున్ను వాతం అంటుంటారు కదా, వాతానికి మనకు రెమెడీగా ఏం వాడుకుని ఏం కలుపుకోవచ్చు అన్నది కూడా మీకు ఇప్పుడు ప్రిపేర్ చేసి చూపిస్తాను. చాలామంది వాతం అని జున్ను అవాయిడ్ చేస్తూ ఉంటారు, లేకపోతే వెయిట్ ఎక్కువైపోద్దని అనుకుంటూ తింటూ ఉండరు కదా. అలాంటప్పుడు కూడా మనం ఎలా వాడుకోవాలి, ఎలా దీన్ని అంటే వాతానికి విరుగుడు అనుకుంటామండి. ఇదిగోండి, అర లీటర్ జున్ను పాలు అయితే ఇలా తీసుకుని ఆవు పాలు అయితే ఇలా పెట్టుకుని ఉంచుకున్నాను. ఒక గిన్నె కూడా తీసుకున్నాను. వాతానికి రెమెడీకి మీకు ఇప్పుడు ఈరోజు చెప్తాను. జున్నుకి ఎలా ప్రిపేర్ చేసుకున్నా మనకి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది మీకు చెప్తాను. ఇప్పుడు నేను అర లీటర్ ఆవు పాలు అయితే ఇలా జున్ను పాలు తీసుకున్నాను కదా, దీనికి మనం ఏమేమి వేసుకొని మిక్స్ చేసుకోవాలో కూడా మీకు ఈరోజు చూపిస్తాను. ఈరోజు అయితే ఫేస్ ప్యాక్ కూడా తయారు చేసి చూపిస్తానండి. ఎందుకంటే మాకైతే కొంచెం ఫేస్ ప్యాక్ అది అప్పుడప్పుడు తయారు చేసుకుంటూ ఉంటాము, అది కూడా షేర్ చేస్తాను. ఇప్పుడు జున్ను పాలు రెసిపీలో కంటే జున్ను రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇదిగోండి, మొత్తం ఉన్న పాలన్నీ ఇలా నేను తీసేసుకున్నాను. మనకి థిక్నెస్ని బట్టి కూడా మనం యాడ్ చేసుకుంటూ ఉండాలండి. కాకపోతే ఇవాళ నేను అర లీటర్కి అర లీటరే యాడ్ చేస్తున్నాను మామూలు పాలు. ఇలా మామూలు పాలు వేసుకుని మనం ప్రిపేర్ చేసుకోవాలి. అచ్చంగా జున్ను పాలు అదే వాడేస్తే మనకి గట్టిగా బాగా గట్టిగా అయిపోద్దండి. అర లీటర్ ప్యాకెట్ పాలు మనం ఇలా తీసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇందులో ఇంకా నేను నీళ్ళు ఏమీ వేయలేదులేండి, అలా ఉన్నది అలా వేసాను. ఇప్పుడు మనం మిక్స్ చేసుకోవాలి ఇంగ్రీడియంట్స్ అన్నాను కదా, ముందైతే పంచదార వేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు పంచదార వెయిట్ ఎక్కువ అవుతుంది, హెవీ అవుతుంది అని అనుకున్నా సరే మనకి ఇలాగ బెల్లం వేసుకోవచ్చు. కాకపోతే మాకు పంచదార అలవాటు కాబట్టి ఇలా నేను పంచదార వేసేస్తున్నాను. మామూలు పాత బెల్లం, అవి మనకి తాటి బెల్లం అంటూ ఉంటారు కదా, అలా కూడా మనం వేసుకోవచ్చండి మిక్స్ చేసుకుని. అది కూడా బాగుంటుంది. అది మనకి మంచిది కూడా, వెయిట్ లాస్ కూడా, అంటే వెయిట్ మనం గెయిన్ అవ్వకుండా అది హెల్ప్ చేస్తుంది. ఈ రోజు అయితే నేను నార్మల్ పంచదార మాకు ఇలా అలవాటు కాబట్టి నేను వేస్తాను. ఇన్ కేస్ మీకు ఎవరికైనా పంచదార ఇలా మనకి తినకూడదు వాళ్ళు ఉంటారు కదా, తినకూడదు అని అన్న వాళ్ళు, తర్వాత వెయిట్ గెయిన్ అవుతున్న వాళ్ళు కూడాను మనం అవాయిడ్ చేయడం మంచిది. మాకు ఇదే అలవాటు కాబట్టి ఈరోజు ఇదే పంచదార వేసి మిక్స్ చేసి చేస్తాను. ఇందులో ఇంగ్రీడియంట్ అంటే మనకు జున్ను వాతం అనుకున్నప్పుడు మనం ఏం వేసుకోవాలని అనుకుంటాం కదా, ఈ ఇంగ్రీడియంట్స్ అంటే మనకి మిరియాలు, ఏలపళ్ళు వేసుకుంటే ఆ వాతాన్ని మనం పోగొట్టుకోవచ్చండి. దాన్ని మనం ఇలా మామూలుగా వేసేయకుండా ఇలా మిక్సీ జార్లో బాగా పొడిలాగా మనం చేసుకుంటూ ఇలా మిరియాలు అయితే వేసుకుంటున్నాను. మిరియాలు దేనికి అనుకుంటున్నారా? వాతం ఎక్కడున్నా మనకి పోతుందండి. మనకి ఆ వాతం అన్నది ఉండదు జున్ను తిన్నా కూడాను. అందుకు మిరియాలు ఇలా ఏలపండు ఇలా ఫ్లేవర్ కోసం వేసుకుని దీన్ని బాగా మెత్తగా పొడిలా చేసుకుని దాన్ని కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని అయితే నేను గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇందులో రకరకాలు వేసుకుంటూ ఉంటారండి. కాకపోతే బెల్లం మనం ప్రిఫర్ చేయొచ్చు. ఇలా ఏలపండు ఒకటి వేసుకోవచ్చు, లేకపోతే మిరియాలు కూడా ఒకటి వేసుకుంటూ చేసుకుంటూ ఉంటారు. కాకపోతే ఈరోజు నేను ఫ్లేవర్కి మనం వాతం కూడా ఉండకూడదు, మనకి డైజెషన్ కూడా ఈజీగా ఉండాలి అంటే కొంచెం అరగడానికి ఇది టైం పడుతుందండి జున్ను పాలు. అందుకని మనం మిరియాలు ప్రిఫర్ చేసుకుంటే మనం ఎప్పుడో ఒకసారి ఇలా తిన్నా కూడా మనకి ఏం అవ్వదండి. ఇలా ఇప్పుడైతే మొత్తం ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. నేను చేసుకున్న పొడి, పంచదార అన్నీ కూడా మనం ఈ టైంలో అన్నీ సరిపోయా లేదా చూసుకుని ఇంకా మనం ఇది ప్రిపేర్ చేసుకోవడానికి అంటే ఉడకపెట్టుకోవడానికి ప్రిపేర్ చేసేసుకుని ఇలా పెట్టేసుకోవాలండి. ఉడకడానికి నేనైతే 3 గిన్నెల్లో సెట్ చేస్తున్నాను. 2 చిన్న గిన్నెలు బేగి ఉడికిపోతాయి కదా, అందుకని అయితే విడిగా పెడుతున్నాను. ఒక పెద్ద గిన్నె అయితే ఒకటి పెట్టేస్తున్నాను. మనం అప్పటికప్పుడు తినడానికి ఒకటిను, మనం నిలవైనా మన ఫ్రిడ్జ్లో ఉంచుకునైనా తినచ్చండి ఇది. ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించుకుంటున్నాను. 2-3 రోజులైనా మనకి బాగుండాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను 2 గిన్నెలు వేరేగా ఈ చిన్న కుక్కర్లో పెట్టుకుంటున్నానండి. మొత్తం పెద్ద గిన్నె ఒకటి పెట్టాను కదా, అది ఇంకో కుక్కర్లో పెట్టుకుందామని ఫస్ట్ అయితే ఈ 2 గిన్నెలు ఇలా పెట్టేసుకుంటున్నాను. మనకి జున్ను అనేసరికి ట్రెడిషనల్ వంట అనుకుంటూ ఉంటాం, ట్రెడిషనల్ స్వీట్ అనుకుంటామండి. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ కూడాను ట్రెడిషనల్గా ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా. ఈ పాలు దొరికితే మాత్రం ఊరుకోరు, కనీసం ఎవరి దగ్గరైనా ఫామ్లో అయినా అడిగి తెచ్చుకుంటూ మనం చేసుకుంటూ ఉంటాం కదండి. ఇప్పుడైతే కుక్కర్ పైన నాకేంటో అది చూస్తే చాలా ఇరిటేటింగ్గా అనిపించిందండి. ఆ నీళ్ళ చుక్కలు ఇందాక ఆవిరికి అలా ఉండిపోయి అది తుడిచేస్తున్నాను. మీకు ఎలా అనిపిస్తుందని నాకు తప్పకుండా మెన్షన్ చేసి చెప్పండి కమెంట్ సెక్షన్లో. ఇప్పుడు ఇంకో కుక్కర్ కూడా నేను ఇందులో సర్దేసుకుని అది 2 పెట్టేసుకుంటున్నాను. ఈ 2 అయితే ఉడికిపోతున్నాయి కదండి. ఉడికే లోపల మీకు ప్యాక్ చెప్తానన్నాను కదా, మనకి నల్ల మచ్చలైనా సరే, మనకి స్కిన్ డార్క్నెస్ అయినా సరే, మనకి కళ్ళ కింద నలుపులైనా సరే, కొంతమంది నల్లగా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి కూడా కొంచెం గ్లో రావడానికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు నేను ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇప్పుడు నేను చేసి చూపిస్తాను ఈ ప్యాక్. చాలా అన్ని రకాలు కలిపిన ప్యాక్, మనం ఎక్కడికి కూడా ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే ఎలా మనం అందంగా తయారవ్వచ్చు, అందంగా ప్యాక్ అంటే ఫేషియల్ అది చేసుకోవచ్చు అన్నది ఇప్పుడు నేను చూపిస్తాను. దీనికి మనకి ఏం అవసరం లేదండి, ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈ పిగ్మెంటేషన్ అయినా సరే, ఈ నల్ల మచ్చలైనా సరే, డార్క్నెస్ అయినా సరే, నల్లగా ఉన్న వాళ్ళని కూడా మనం తెల్లగా అంటే వాళ్ళకున్న రంగుని కొంచెం ఎక్స్టెన్షన్ చేయడానికి కొంచెం మనం ఇది చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. నేనైతే క్యారెట్ తీసుకుంటున్నానండి, పైన అంతా చెక్కు తీసేసుకున్నాను.
దీన్ని చిన్న ముక్కలు ఇలా కోసేసుకొని మనం మిక్సీ జార్లోకి ఇలా మనం వేసేసుకోవాలి. క్యారెట్ చాలా మంచిదండి ఫేషియల్కి. మనకి ఫ్రూట్ ఫేషియల్ అంటూ ఉంటాము, వెజిటేబుల్ ఫేషియల్ అంటూ ఉంటారు కదా, అలాగా ఇది వెజిటేబుల్స్లో ఇది కింగ్ అనే చెప్పాలండి. మనకి ఈ పిగ్మెంటేషన్ అయినా సరే, డార్క్ స్పాట్స్ అయినా సరే, నల్ల మచ్చలైనా సరే, ఏదైనా కూడాను మనకి ప్యాక్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఇలా నేను క్యారెట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ ఉన్నాయి అన్నీ కూడానండి. అలాగే యాంటీ ఫంగల్ కూడా మనకి పసుపులో ఉపయోగపడుతుంది, పిగ్మెంటేషన్కి ఉపయోగపడుతుంది, డార్క్ సర్కిల్స్కి ఉపయోగపడుతుందండి. కళ్ళటి కింద నల్లటి వలయాలు ఉంటూ ఉంటాయి కదా, దానికి ఉపయోగపడుతుంది, పింపుల్స్కి ఉపయోగపడుతుంది. మనకి ఎండలో వెళ్ళినా మనకి ట్యాన్ అవుతూ ఉంటుంది కదా, ఆ ట్యాన్ రిమూవల్కి పసుపుని మించిన ఆయుధం ఉండదండి. అలాగే తేనె కూడా న్యాచురల్ వైట్నింగ్, న్యాచురల్గా మనకి వైట్నెస్ అంటే మనకి గ్లో రావాలన్నా సరే బ్లీచింగ్ ఏజెంట్ అంటూ ఉంటాం, న్యాచురల్ బ్లీచింగ్ ఏజెంట్ అంటూ ఉంటాం. బ్యూటీ పార్లర్స్లో బ్లీచింగ్ అనేసరికి మనకి కెమికల్స్ ఉంటాయి కదా, అది హనీలో ఉండదు అనిపిస్తుంది. ఇప్పుడు అతి మధురం కూడా తీసుకున్నానండి. ఈ అతి మధురం దేనికి అనుకుంటున్నారా? ఇది చాలా రకాలుగా ఆయుర్వేదంలో ఉపయోగపడుతూ ఉంటుందండి. మనం నిద్ర పట్టకపోయినా సరే ఇది వాడుతూ ఉంటారు. ఇప్పుడు మన ఫేస్కి ఇది అప్లై చేయడం వలన మనకున్న స్ట్రెస్ లెవెల్స్ అన్నీ తగ్గిపోయి మనకి ఇలాంటి హెడేక్స్ అయినా సరే, మనకి ఏదైనా కొంచెం ఇదిగా ఉన్నా సరే, మనకి డల్నెస్ అయినా సరే, స్కిన్ డల్నెస్ అయినా సరే ఇది బయట నుంచి మనకి కాపాడుతుంది. అది రాకుండా అంటే ఆ స్కిల్ డల్నెస్ లేకుండా చూస్తుందండి. ఇప్పుడు నిమ్మ చెక్క అయితే కూడా వేసుకుంటున్నాను. ఇందులో వాటర్ ఏమీ కలపకుండా మనం ఇలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే దీన్ని పేస్ట్లా తయారు చేసుకుంటున్నాను. ఇప్పుడు దాని ప్యాక్కి సరిపోయినట్టు నిమ్మ చెక్క అంటే నిమ్మరసం అయితే పిండేసుకుంటున్నాను. నిమ్మ చెక్క కూడా మనకి న్యాచురల్ వైట్నింగ్ ఏజెంట్, బ్లీచింగ్ ఏజెంటే చెప్పాలి. అందులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉన్నాయి. పెరుగులో కూడా యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. మనకి పింపుల్స్ అయినా సరే, డార్క్నెస్ అయినా సరే పెరుగు బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు దీన్ని మెత్తటి పేస్ట్లా మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇందులో నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా న్యాచురల్గా మనం వైట్నింగ్ ఎలా తెచ్చుకోవాలి, మన ఫేస్ గ్లో ఎలా తెచ్చుకోవాలి, పింపుల్స్ వల్ల ఏర్పడిన మచ్చలైనా సరే, స్కార్స్ అయినా సరే, మనకు ఓపెన్ పోర్స్ అయినా సరే ఇది తగ్గిపోతుందండి. ఇలా ప్యాక్ రెగ్యులర్గా వాడితే మా పిల్లలకి అస్సలు శ్రద్ధ ఉండదండి. నేను చేసి ఇస్తానన్నా సరే వాడరు. ఇగోండి ఇప్పుడు నేను ఇలాగ పెట్టుకున్నాం కదా, ఇది పేస్ట్ అయితే అయిపోయింది. దీన్ని మనం ఇలాగ మనం స్క్రబ్ లాగా దీన్ని యూస్ చేయొచ్చు, ప్యాక్ లాగా యూస్ చేయొచ్చు, మెసాజ్ చేయడానికి కూడా ఇది యూస్ చేయొచ్చు. కాకపోతే పింపుల్స్ ఉన్న దగ్గర మెసాజ్ చేయకండి, ఇంకా ఎక్కువ అయిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. పింపుల్స్ లేకుండా ఇలా మనకి ఏది లేకుండా ఉన్న న్యాచురల్ సర్ఫేస్ మీద అంటే మన స్కిన్ సర్ఫేస్ మీద ఇలా అప్లై చేసుకుంటూ మనం అరగంట పోయాక కడిగేసుకుంటే చాలా గ్లో వస్తుందండి. పసుపు చాలా పిగ్మెంటేషన్కైనా సరే, బ్లీచింగ్ ఏజెంట్ అయినా సరే, ఇది మన తేనె, నిమ్మరసం ఇలా పనిచేస్తూ మన చేయి గ్లోగా అవడానికి కూడా, మన మొహం గ్లో అవడానికి కూడా ఇది అప్లై చేసుకోవచ్చు. ఇలా నేను రాసుకుని పెట్టుకున్నాను కదా, ఇది ఫెస్టివల్కైనా సరే, ఫంక్షన్స్కైనా సరే, పార్టీకైనా సరే అప్పటికప్పుడు రెడీ అవ్వడానికి ఈ ప్యాక్ చాలా బాగా పడుతుందండి. ఇప్పుడైతే నాకు జున్ను ఉడికిపోయిందా లేదా అని ఇంకా చూడటానికి అయితే వచ్చాను. ఉడికిపోయింది. మనం కప్ కేక్ అనుకుంటాం కదా, చిన్న గిన్నెలో పెట్టేసరికి కేక్ లాగా అనిపించింది. కాకపోతే అది ఉడికిందా లేదా చూడడానికి మనం ఓ టూత్ పిక్ అయినా సరే, ఒక స్పూన్ అయినా సరే, ఒక కత్తి అయినా సరే దాంట్లో మనం ఇలా పెట్టి చూసుకోవాలి. మనకి పాలేం రాకపోతే అది ఉడికిపోయినట్టే. కాకపోతే చల్లారినప్పుడు మనకి అది గట్టిదనం వస్తుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడు మాత్రం ఇలాగే ఉంటుంది. కొంచెం చల్లారాక గట్టి పడిపోద్దండి. ఈ స్టేజ్లో మనం దింపేసుకుంటే. ఇప్పుడైతే నేను తీసేసుకుని దీని టేస్ట్ చూస్తాను. ఇప్పుడు చాలా ఈజీగా మనకి 10-10 నిమిషాల్లో మనకి జున్ను పాలు ఉంటే రెడీ అయిపోతుందండి. కాకపోతే జున్ను అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా, అలా అవాయిడ్ చేయకుండా మిరియాలు వేసుకుని తింటే మాత్రం సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే వేడిగా ఉంది కదండి, మామూలుగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తినచ్చు. లేకపోతే రూమ్ టెంపరేచర్కి వచ్చేసాక కూడా మనకి అది గట్టి పడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు కూడా మనం తినచ్చండి. వింటర్ సీజన్కి మనం నార్మల్ టెంపరేచర్ తిన్నా కూడా బాగుంటుంది. ఎప్పుడైనా ఎండాకాలంలో తినాలి అన్నప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది అని అనిపిస్తూ ఉంటుందండి. జున్నుకి పేర్లే పెట్టక్కర్లేదు, ఎలా చేసినా బాగుంటుంది అనిపిస్తుంది. కాకపోతే ఆ స్వీటు ఇది అన్నీ కరెక్ట్గా చూసుకోవాలండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching అండి. ఇంతవరకు ఆ ప్యాక్ ఎలా తయారు చేస్తానో కూడా చూసారు కదా, అది కూడా డెఫినెట్గా ప్యాక్ అది తయారు చేసుకుని మీ ఫేస్ మెరిపించుకోవాలన్నా సరే, మీకున్న సమస్యలు తీరాలన్నా సరే డెఫినెట్గా క్యారెట్ ప్యాక్ అని చెప్పాను కదండి, అది ప్యాక్ చేసుకుని రెడీగా చేసుకుని పెట్టుకుంటే 10-10 నిమిషాలు మన అరగంట లోపల దాన్ని ఉంచుకుని కడిగేసుకుంటే చాలా బాగుంటుందని అనిపిస్తూ ఉంటుందండి. డెఫినెట్గా ఆ ప్యాక్ ట్రై చేయండి. ఈ జున్ను కూడా ఇలా నేను చెప్పినట్టు ఇలా ట్రై చేయండి. అదే నేను చేసుకున్నది ఇప్పుడు మీకు ట్రై చేసి చూపించాను. ఈ క్యారెట్ ప్యాక్ ఎలా ఉన్నది, ఈ జున్ను ఎలా ఉన్నది మీ లైక్ ద్వారా నాకు మెన్షన్ చేయడం మర్చిపోకండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. చాలా చిన్న చిన్న దానికి పెద్ద పెద్దగా బ్యూటీ పార్లర్స్కి వెళ్ళి ఖర్చు పెట్టడం కన్నా ఇది నయం అనిపిస్తుందండి. ఈ ప్యాక్లన్నీ ఇంట్లోనే తయారు చేసుకోవడం. రాబోయే వీడియోస్లో కూడా ఎన్ని రకాలుగా తయారు చేసుకోవచ్చు అన్నది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఇవాళకి ఇదేనండి వీడియో.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.